ఈరోజు మనం ఈ వీడియో ద్వారా ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మరథం గురించి తెలుసుకుందాం. కదిరి తేరు రోజున లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి తరలివస్తారు. స్వామివారి రథం సుమారు 540 టన్నుల బరువు, 37.5 అడుగులు ఎత్తు ఉంటుంది. స్వామివారి రథం పీఠం వెడల్పు 16 అడుగులు ఉంటుంది. స్వామివారి ఈ బ్రహ్మరథంపై సుమారు 256 శిల్ప కళాకృతులు అందంగా తీర్చిదిద్దారు. మన దేశంలోనే ఉన్న బ్రహ్మరథాలు కల్లా ఏకైక మూడవ అతిపెద్ద తేరు మన కదిరిలోనే ఉంది. దేశంలోనే మూడవ తేరు మన కదిరైతే మొదటి తేరు ఏది అనుకుంటున్నారా? ఇప్పుడు చెప్తాను వినండి. తమిళనాడు రాష్ట్రంలో మొదటి తేరు తంజావూరు జిల్లాలోని తరవూరు త్యాగేశ్వర స్వామి బ్రహ్మరథం మొదటి స్థానంలో ఉంది. రెండవ అతిపెద్ద తేరు ఇది కూడా తమిళనాడులోనే ఉంది. రెండవ అతిపెద్ద తేరు అండాల అమ్మవారు శ్రీవల్లి తేరు. మొదటి తేరు, రెండవ తేరు తమిళనాడులోనే ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న మూడవ అతిపెద్ద తేరు మన ఆంధ్రప్రదేశ్లోని సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో లక్ష్మీ నరసింహస్వామి దేశంలో మూడవ పెద్ద తేరును కూడా ఇప్పుడు మనం చూసాం. ఈ తేరు మన కదిరి పట్టణంలో ఉండడం మనందరికీ చాలా గర్వకారణం. మన ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి తేరును లాగడానికి పెద్ద సంఖ్యలో లక్షలాది మంది భక్తులు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వివిధ ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని తేరును లాగుతారు. ఇప్పుడు మనం చూస్తున్న తేరే నిన్నటి రోజు జరిగినటువంటి బ్రహ్మోత్సవాల్లో లక్షలాది మంది భక్తులు స్వామివారి తేరును లాగుతూ అనుకున్న కోరికలు నెరవేరాలని ఆ నరసింహస్వామి తేరుపై దవనం మిరియాలు చల్లుతూ భక్తులు కోరికలు తీర్చుకున్నారు. ఇప్పుడు మనం చూపిస్తున్న విజువల్స్లో స్వామివారి భక్తులు తేరును లాగుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా కదిరి ప్రాంతంలో జరిగే నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు మీరు చూడకపోతే ఒక్కసారి వచ్చి మా నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు తిలకించండి.